హలో అండి, welcome to Telugu Kavayini mix channel అండి. ఈరోజు అయితే మనం దద్దోజనాన్ని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది దేవునికి ఎంతో ఇష్టమైన పలహారాల్లో దద్దోజనం అనేది ఒకటండి. దీన్ని నైవేద్యంగా కూడా ఉంచుతారండి. అన్నాన్ని అయితే ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నానండి. దాన్ని అయితే విడివిడిగా చేత్తోనే సరిగ్గా చేసుకున్నానండి. కావాల్సిన పదార్థాలు వచ్చేసి కర్డ్, కరివేపాకు, సాల్ట్, ఎండుమిరగాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఏంటంటే అండి ఇంకా స్పైసెస్ అన్నీ వేస్తానండి. లాస్ట్న కొత్తిమీర కూడా వేస్తానండి, నల్ల మిరియాలు కూడా వేసానండి. కర్డ్ని అయితే ఈ విధంగా చూపించానండి. సో అన్నంలో సాల్ట్, పెరుగు వేసి మెత్తగా కలిపేస్తున్నానండి నేను చూపించిన విధంగా. సో ఈ విధంగా మీకు ఎంత గట్టిగా కావాలో అంత గట్టిగా చేసుకోవచ్చండి. నాకు అంత గట్టిగా అవసరం లేదండి, అందుకని ఆ పెరుగు తీసుకున్నాను కదండి, దాంట్లోనే ఆ పెరుగు మొత్తం నీట్గా వేసి కొంచెం వాటర్ అందులోనే పోసేసి ఈ విధంగా అయితే కలిపేసుకొని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దాని తర్వాత కడాయి వేడైన తర్వాత త్రీ చెంచాస్ నూనె అయితే పోసేసుకున్నానండి. అది కొంచెం వేడయ్యాకండి నేను చూపించిన స్పైసెస్ మొత్తాన్ని అందులోకి వేసేయాలండి. కొంచెం ఆ ఎండుమిరగాయలు అనేవి కొంచెం దూరగా వేగాలండి, అప్పుడే పోపు మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్ టెక్స్చర్తో వచ్చిద్ది. చూడండి, నేను చూపిస్తాను. ఎండుమిరగాయ ఈ విధంగా వచ్చేటట్టు అయితే మనం పోపును అయితే కాల్చుకోవాలండి. లాస్ట్కి ఫైనల్గా కరివేపాకును అయితే వేసేసి డోర్ మూతనైతే వేసేసానండి. దాని తర్వాత లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసి ఒక టూ మినిట్స్ అండి అట్లా వేగిన తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న దద్దోజనంలో అయితే వేసేయాలండి. చూడండి, ఈ విధంగా వేసేయాలండి, ఎందుకంటే ఇలా స్మెల్ పోకూడదండి. సో ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే కలిపేసుకున్నానండి. నా ఈ వంట నచ్చినట్టయితే కనుక మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్లో అయితే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చెప్తానండి, ఇంటర్వ్యూ అవి కూడా నచ్చితే ఫాలో అవ్వండి మా ఛానల్ని. ఓకే అండి, బాయ్.